అందుకోసం మనం తిట్టి కూడా వేస్టే అయిపోయింది. 10 ఏళ్ల పాటు ఇది వాళ్ళ రాజ్యం అనుకొని అవినీతితో, అహంకారంతో, కళ్ళు నెత్తికెక్కిన పోకడతో వాళ్ళు పరిపాలన చేసిండ్రు. 100 రోజుల్లో, 10 ఏళ్లు పరిపాలన చేసిన వాళ్ళు 100 రోజుల్లో ప్రజలు బొందబెట్టిండ్రు. ఈ పార్లమెంట్ ఎన్నికల తరువాత బి ఆర్ ఎస్ పార్టీ తెలంగాణలో మిగలకపోవచ్చు. బి ఆర్ ఎస్ పార్టీ మనుగడ కష్టమే. ఎవరైనా బీఆర్ఎస్ కి ఓటు వేయాలనుకుంటే, ఓటు వేద్దాం అనుకుంటే మీ ఓటు కలిసి ప్రయాణం చేస్తున్న సిపిఐ, సిపిఎం పార్టీలు రాష్ట్రంలో మొదటిసారి ఒక కాంగ్రెస్ ప్రచార సభకు వచ్చినందుకు కోదాడలో నా కమ్యూనిస్టు సోదరులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ ప్రాంతంలో సిపిఐ, సిపిఎం మిత్రులకు తెలుసు, ఉత్తమ్ కుమార్ రెడ్డి అధికారంలో ఉన్న, ప్రతిపక్షం ఉన్నా ఎప్పుడూ మీతో సత్సంబంధాలు మెయింటైన్ చేసినాము. మీరు అడిగిన విషయాల్లో న్యాయం చేసినాము. మీ గ్రామాలకి అభివృద్ధి చేసినాము. తప్పనిసరిగా పార్లమెంట్ ఎన్నికల్లో మీ మద్దతుకి మీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరు చెప్పిన విషయాల్లో కూడా తప్పనిసరిగా నేను ఎంపీగా రఘువీరారెడ్డి, ఎమ్మెల్యేగా పద్మావతి గారు, కమ్యూనిస్టులు మీరు చెప్పిన విషయాల్లో కూడా మేము తగిన ప్రాధాన్యత ఇస్తామని చెప్పి సభ ప్రమాదంలో ఉంది. ఓ పార్లమెంట్ సభ్యునిగా బాధ్యత చెప్తున్నా, మళ్ళోసారి కేంద్రంలో నరేంద్ర మోదీ బీజేపీ వస్తే భారతదేశంలో రాజ్యాంగం ప్రమాదంలో ఉంటుంది, ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉంటుంది, మైనారిటీ హక్కులు ప్రమాదంలో ఉంటాయని చెప్పి నేను మనం చేస్తున్నా.